Hello everyone, welcome to Kushal food and travel stories. నేను మీ రూప. ఈరోజు మన ఛానల్లో ఐదే ఐదు నిమిషాల్లో రెడీ అయిపోయే అద్రిపోయే రసం రెసిపీ చూపిస్తాను, చూసేయండి. ముందుగా మనకు కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పండిన టొమాటోస్ అండి. ఒక మూడు తీసుకోండి మీడియం సైజులో ఉన్నవి. అలాగే కొద్దిగా చింతపండు, ఈ రెండింటిని మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అలాగే ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చా పచ్చాగా దంచుకొని పక్కన పెట్టుకోండి. అలాగే ఒక ప్లేట్లో ఒక half table spoon pepper powder, one tea spoon పసుపు, అలాగే ఒక వన్ టేబుల్ స్పూను జీలకర్ర పొడి, వన్ టేబుల్ స్పూను ధనియా పొడి, ఇవన్నీ కూడా ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇవి రెడీగా ఉంటే మనకి రసం అనేది చాలా తొందరగా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకొని అందులో ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోనే ఒక కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఎండుమిర్చి కరివేపాకు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మనం కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి, అది కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. వెల్లుల్లి బాగా నచ్చే వాళ్ళైతే కొద్దిగా ఎక్కువగా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఆల్రెడీ మనం పక్కన తీసి పెట్టుకున్నాం కదా మసాలా పౌడర్స్, అవన్నీ కూడా వేసుకొని ఒక థర్టీ సెకండ్స్ ఫ్రై చేసుకోండి. ఎక్కువగా ఫ్రై చేస్తే నల్లగా అయిపోయి మనకి టేస్ట్ అనేది బాగోదన్నమాట. సో ఒక థర్టీ సెకండ్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఈ పౌడర్స్ అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా టొమాటో అలాగే చింతపండు గుజ్జుని, అది కూడా వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఒక one minute tomato colour change అయ్యి బాయిల్ అవుతుంది. సో ఒక ఒక్క నిమిషం వరకు అలా బాయిల్ అయ్యేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. చూసారా, ఒక వన్ మినిట్కి ఈ విధంగా బాయిల్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఇందులో ఒక వన్ లీటర్ దాకా వాటర్ పోసుకోండి. మనం తీసుకున్న టొమాటో అలాగే మసాలా పౌడర్స్కి వన్ లీటర్ వాటర్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. వాటర్ వేసుకున్న తర్వాత ఇందులోనే మీ రుచికి తగ్గ ఉప్పు వేసుకోండి. నేను రాళ్ళుప్పు వాడుతున్నాను, మీరు ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. ఉప్పు కూడా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో బాయిల్ అవ్వనండి. చారు అనేది బాగా మరిగితేనే టేస్ట్ ఉంటుంది అనమాట. లాస్ట్లో ఒక వన్ టేబుల్ స్పూను బెల్లం పౌడర్ కానీ ఒక కొద్దిగా బెల్లం కానీ వేసుకోండి. మీకు బెల్లం ఫ్లేవర్ నచ్చకపోతే స్కిప్ చేసుకున్నా పర్లేదు. దించుకునే ముందు కొద్దిగా కొత్తిమీరను చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని దించేసుకుంటే సూపర్ అయిన రసం రెసిపీ రెడీ అయిపోతుంది. Thanks for watching.